శుభోదయం అందరికీ. నా పేరు ఎం సాయికృష్ణ. నేను కేబీ స్కూల్లో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మా రెండవ పాఠం సముద్ర ప్రయాణం కవి పరిచయాన్ని తెలియజేస్తున్నాను. కవి పేరు ముద్దు రామకృష్ణయ్య. జననం 1907, మరణం 1985. తల్లిదండ్రులు ముద్దు అమ్మాయి, ముద్దు రాజన్న. జన్మస్థలం పెద్దపల్లి జిల్లాలోని మంథని గ్రామం. ఉన్నత విద్య బ్రిటన్లోని లీడ్ విశ్వవిద్యాలయం నుండి ఎంఈడి చేశాడు. రచన సముద్ర ప్రయాణం. ఉద్యోగం నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యోగాన్ని ప్రారంభించాడు. ప్రత్యేకత సమయపాలన ఈయన పెట్టిన పేరు. ధన్యవాదాలు.